హలో ఆల్. సో ఒకళ్ళు ఈ మధ్య కామెంట్ చేశారు, అక్క నాకు మ్యారేజ్ అయిన తర్వాత ఒక్క పీరియడ్ కూడా రాలేదు, ప్రెగ్నెన్సీ అనేది కన్సీవ్ అయిపోయాను. సో ఇంట్లో కొంతమంది డౌట్ పడుతున్నారు, ఇలా ఇలా వచ్చేసింది ఏంటి, ఒక డేట్ వస్తే బాగుండని అనుకుంటున్నారు, ఏంటక్క అనేసి అడుగుతూ ఉన్నారండి. అయితే అసలు ఈ రోజుల్లో ఇంత చదువు చదువుకొని ఇంత నాలెడ్జ్ ఉండి చదువుకోకపోయినా ఇప్పుడు మనం ఫోన్ల ద్వారా ఎవరన్నా చెప్పడం ద్వారా ఇంత నాలెడ్జ్ ఉండి కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఇంకా ఫేస్ చేస్తున్నారా అనిపించింది. అయితే ఏంటి అంటే ఒక ఎగ్జాంపుల్ చెప్తానండి. సో మనకు ఫర్ సపోజ్ ఇప్పుడు ఇది మనకు మే మంత్ కదా, ఇప్పుడు మే సెకండ్న నాకు లాస్ట్ పీరియడ్ వచ్చింది, మే పదిహేనున నాకు పెళ్ళయింది. సో పెళ్ళైన తర్వాత కార్యం అనేది జరుగుతుంది కదా, ఒకటి రెండు రోజులకి అటు అటు జరుగుతుంది కదా. సో అలా జరిగిన తర్వాత నాకు ఇక జూన్ సెకండ్కి నాకు పీరియడ్ రాలేదు, సో నేను కన్సీవ్ అయిపోయాను. ఎలా అంటే మే సెకండ్ మీకు లాస్ట్ మీకు డేట్ వచ్చిన తర్వాత ఒక రెండు వారాలకి మీకు ఎగ్ అనేది రిలీజ్ అవుతుంది, అండం రిలీజ్ అవుతుంది లేడీస్ లో. ఇలా రిలీజ్ అయిన అండం ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు బ్రతికి యాక్టివ్ గా ఉంటది. ఆ పర్టికులర్ టైంలో కనుక వైఫ్ అండ్ హస్బెండ్ కనుక కలిసినట్లయితే స్పెర్మ్ అనేది అండంతో కలవడం వల్ల ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయ్యే ఛాన్స్ ఉంటది. సో మీరు పీరియడ్ అనేది అయిపోయిన తర్వాత పెళ్లి ముహూర్తం చూసుకుంటారు. పెళ్లి ముహూర్తం పెట్టాలంటేనే అమ్మాయికి ఆ నెలసరి డేట్ ఎప్పుడు ఏంటి అనేది చూసుకుంటారు. మోస్ట్లీ ఏంటంటే నెలసరి డేట్ అయిపోయిన తర్వాతనే పీరియడ్ ముహూర్తాలు అనేది పెట్టుకుంటారు. లేదా ఎక్కడో ఏదో ఇర్రెగ్యులర్ ఉన్న వాళ్ళకి కొంతమంది ఆ పీరియడ్ వస్తుందేమో అన్న భయంతో ఆ పెళ్లి నాటికి రెండు రోజులు ముందుగా రెండు రోజులు అవతలగా కార్యం అయ్యే వరకు కూడా పీరియడ్ రాకుండా ఉండే టాబ్లెట్ వేసుకుంటారు, పీరియడ్ డిలే అయ్యే టాబ్లెట్స్. అలాంటి వాళ్ళకు కూడా ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ ఎగ్ అనేది రిలీజ్ అయిపోయి ఉంటుంది. సో రిలీజ్ అయిపోయిన తర్వాత దాన్ని మనం వేసే ఈ టాబ్లెట్ డోసేజ్ అనేది దానికి సరిపోనప్పుడు ఈ ఎగ్తో స్పెర్మ్ అనేది కలిసినప్పుడు ఖచ్చితంగా ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయ్యే ఛాన్స్ ఉంటుందండి. సో అది మీరు దృష్టిలో పెట్టుకోవాలి. అంత అనుమానము మరి అంత డౌట్ ఇవన్నీ అక్కర్లేదు. ఎందుకంటే మనం స్కానింగ్కి వెళ్ళినప్పుడు మన బేబీ ఎన్ని వారాలు బేబీ, సో బేబీకి ఎప్పుడు హార్ట్ బీట్ ఫామ్ అయింది, బేబీ ఎప్పుడు ఇది ఎన్నో వారం అనేది మనకు అక్కడ క్లియర్గా తెలిసిపోతుంది. తనకి లేదు ఆ అమ్మాయిదే తప్పు, పెళ్లి కాకముందే తను కన్సీవ్ అయి ఉంటే కనుక అప్పటికి తనకి లాస్ట్ పీరియడ్ డేట్ కంటే మీరు ప్రెగ్నెన్సీ వెళ్ళే టైంకే ఆ బేబీ అనేది పన్నెండు వారాల కంటే దాటేసి ఏ నాలుగో నెలలోనో మూడో నెలలో నిండిపోయి నాలుగో నెలలో ఉంటారు కదా. సో అక్కడ మనకు స్కాన్లో క్లియర్గా తెలుస్తుంది. సో దానివల్ల క్లియర్గా మీరు అర్థం చేసుకోవచ్చండి. సో దయచేసి ఇలాంటి డౌట్స్ అనేవి పెట్టుకోవద్దు. ఒకవేళ ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్స్ చాలా మందికి జరుగుతూ ఉంటది. ఇలాగా ఫస్ట్ మంత్ లోనే కన్సీవ్ అయిపోవడం, పెళ్ళైన ఒక పీరియడ్ కూడా రాకుండా కన్సీవ్ అయిపోవడం, టాబ్లెట్లు వేసుకుంటే అది టాబ్లెట్లు వేసుకున్న తర్వాత ఇంకా డేట్ రాకుండా వేసుకున్న టాబ్లెట్లు అలా నిలబడిపోవడం, ఇలాంటివి చాలా థింగ్స్ మనం చూస్తూ ఉంటాం, వింటూ ఉంటాము.
సో ఇది కామన్ థింగ్ అండి, సర్వసాధారణం, అందరిలో జరిగేదే. సో మీకు ఎలాంటి డౌట్ అనేది అక్కర్లేదు. సో ఇంకా హ్యాపీగా ఫీల్ అవ్వచ్చు. ఫస్ట్ మీకు ప్రెగ్నెన్సీ కన్సీవ్ అనేది ఫాస్ట్గా జరిగింది కాబట్టి. సో ఇది మీకు డౌట్ అనేది క్లియర్ అయింది అని అనుకుంటున్నానండి. ఇక మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి, నాకు తెలిస్తే తప్పకుండా రిప్లై అనేది ఇస్తాను. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.